రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. 5 ఎకరాల లోపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఎవరికి డబ్బులు పడడం అయితే జరుగుతుంది? ఈ మార్చి 31 లోపు అయితే ప్రభుత్వం అయితే అందరికైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి పూర్తి వరకు చూడండి. రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 4 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే తాజాగా వచ్చిన న్యూస్ అన్నమాట. రైతు భరోసాకు సంబంధించి ఆ ప్రక్రియకు సంబంధించి కూడా పూర్తి కావడం అయితే జరుగుతుంది. ఈలోగా ఈ యొక్క వీడియో అనేది చూసే లోపు అయితే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతు భరోసాకు సంబంధించి మీరు ముందుగా మిస్ అవ్వద్దు అనుకుంటే అప్డేట్స్ సబ్జెక్ట్స్ అయితే ఇప్పటికే 3 విడతల వారీగానైతే కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు 4వ విడత కూడా చాలా మందికి అయితే 50% పైగానైతే పడ్డట్టయితే తెలుస్తున్నాయి అన్నమాట. అక్కడక్కడ 3 ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా చాలా మందికి అయితే డబ్బులు పడలేదు అని అయితే చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా ఎప్పుడు డబ్బులు అనేవి పడుతున్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5 ఎకరాల లోపు ఈ మార్చి 31 లోపు తేదీ అయ్యే లోపు అయితే మనకు రైతు భరోసాకు సంబంధించి ఈ ఉగాది పండుగ లోపు అయితే 10 ఎకరాల లోపు ఏప్రిల్ 10 లోపు అయితే మనకైతే విడుదల చేయనున్నారంట అనమాట. కాబట్టి పూర్తి వరకు అయితే చూసినట్లయితేనే అలాగే చాలా మందికి అయితే అక్కడక్కడనైతే ఇప్పుడు మనకు జిల్లాల వారీగానైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. రైతు భరోసా డబ్బులు ఏదైతే మనకు విడతల వారీగా విడుదల చేయడం అయితే జరిగిందో అలాగే మనకు ఇప్పుడు 4వ విడత అన్నమాట. 4వ విడత, 5వ విడత, 6వ విడత ఇట్లనైతే విడతల వారీగానైతే 6 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా ఈ ఏప్రిల్ 10 లోపు అయితే 10 ఎకరాల వారికి కూడా కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. కాబట్టి పూర్తి వరకు అయితే చూసిర్రు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరైతే తెలుసు కదా, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో, ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే రైతు భరోసాకి అయితే మనకు మరో అంటే మొత్తం కలిపి చూసుకున్నట్టయితే బడ్జెట్ అయితే 18,000 రూపాయల కోట్ల రూపాయలు అయితే ఆర్థికంగానైతే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి అసెంబ్లీలోనైతే ఇప్పటికే ముఖ్యమంత్రి కానివ్వచ్చు, అలాగే భట్టి విక్రమార్క వీళ్ళు ఎవరైతే ఉన్నారో మంత్రులు కానివ్వచ్చు, ఈ రైతు భరోసాపై అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు, అందరికైతే ఇక డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఒక తీపి కబురు అయితే చెప్పినట్టయితే తెలుస్తుంది. మీకు ఇంకా ఎవరికైతే ఇన్ఫర్మేషన్ తెలియని రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా అంటే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. రైతు భరోసా గురించి నెలలు నెలలుగా ఎదురు చూస్తున్న రైతులందరికీ 5 ఎకరాల లోపు రైతులందరికీ కూడా ఈ మార్చి 31లోగానైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట ప్రభుత్వం. ఆల్రెడీ కూడా చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది. మీకు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా తప్పకుండా అయితే కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరు. ఈ మార్చి 31 లోపు 5 ఎకరాల లోపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్.